నమస్తే అన్న, అందరికీ నమస్కారం. పనిచేసే చోట ప్రవాసులు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండండి. ఏదైనా ఇతర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు కానీ, పనిచేసే చోట కానీ, మీరు నివసిస్తూ ఉన్న చోట కానీ చాలా జాగ్రత్తగా ఉండండి. వివరాల్లోకి వెళితే తాజాగా సబా ఆల్ అహ్మద్ మరైన్ ఏరియాలో మ్యాన్ హోల్లో ఇద్దరు ప్రవాస కార్మికులు పడిపోయారని చెప్పేసి అగ్నిమాపక శాఖకు సమాచారం అందింది. సమాచారం అందుకున్న వెంటనే ఖైరాన్ అగ్నిమాపక కేంద్రం, సెర్చ్ అండ్ రెస్క్యూ యూనిట్ మరియు షదాదియా ప్రమాదకర పదార్థాల కేంద్రం నుంచి బృందాలు ఈ సంఘటనకు చేరాయన్నమాట. సమాచారం అందుకున్న కేవలం కొన్ని నిమిషాల్లోనే మనం చూసుకుంటే అక్కడికి రెస్క్యూ బృందాలు చేరుకోవడం జరిగింది. కార్మికులు ఖైరాన్ అగ్నిమాపక కేంద్రం, సెర్చ్ అండ్ రెస్క్యూ యూనిట్ మరియు షదాదియా రెస్క్యూ బృందం మనం చూసుకుంటే మ్యాన్ హోల్ నుంచి సురక్షితంగా వారిని రక్షించి అలాగే అత్యవసర చికిత్స కోసం హాస్పిటల్కి అయితే తరలించడం జరిగింది. అలాగే వెంటనే వాళ్ళు కానీ స్పందించకుండా ఒక రవ ఆలస్యం అయ్యింటే కానీ వాళ్ళ ప్రాణాలకు కూడా ముప్పు కలిగే అవకాశం ఉంది. ఏది ఏమైనా సరే కానీ సమాచారం అందుకున్న వెంటనే సకాలంలో స్పందించిన రెస్క్యూ బృందాలకు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే కువైట్లో మ్యాన్ హోల్స్ ఉంటాయి కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి. ఎక్కడికైనా మీరు బయటికి వెళ్ళేటప్పుడు కానీ మీరు పనిచేసే చోటప్పుడు ఇటువంటి మ్యాన్ హోల్ల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.